అందరిని తీసుకో.
తీస్తా.
ఈరోజు మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి 41వ పుట్టినరోజు సందర్భంగా కోడుమూరు పట్టణంలోని మరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేయడం జరిగింది. మరి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రతో రాష్ట్రమంతా తిరిగి ఒక ఉవ్వెత్తున ఎగసి ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రతి చోట ఈ ప్రతి జిల్లాలో కూడా విపరీతమైనటువంటి ప్రజాదరణతో మరి ఈరోజు ప్రభుత్వానికి చెమటలు పట్టించి రాబోయే రోజుల్లో మా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తేవడానికి తన సాయశక్తులా కృషి చేసినటువంటి నారా లోకేష్ గారికి కృతజ్ఞత భావంతో ఈరోజు బర్త్డే సందర్భంగా ఆయన కేక్ కట్ చేసి ఘనంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇక్కడికి చేసినటువంటి అందరికి కూడా మరి తెలుగుదేశం పార్టీ టౌన్ పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు చెప్పాలా?
జాతీయ అధ్యక్షులు
ఇక్కడ ఇలా పక్కింద్రా.
అలా చేస్తాను.
నారా చంద్రబాబు గారి తనయుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి 43వ జన్మదిన పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ కేక్ కటింగ్కు మమ్మల్ని ఎంఆర్పిఎస్ తరపున మమ్మల్ని కూడా ఆహ్వానించి మమ్మల్ని పాలుభాగం చేసినందుకు టౌన్ తెలుగుదేశం నాయకులందరూ కూడా ధన్యవాదాలు.
రా రా. అవును రా.
మరి ఈ సందర్భంగా మరి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇలాంటి జన్మదినాలు మరెన్నో చేసుకొని రాష్ట్రాన్ని ఒక సుభిక్షితమైనటువంటి పరిపాలన చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆయన భవిష్యత్తు మంచి లీడర్ ఎదగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఆయనకు ఈ సందర్భంగా నూతన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఆంధ్ర ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు.
వాసి.
అవునా? రెండు రోజు.
క్యాండిల్ ఆఫ్ చేయండి అన్న.
Happy birthday.
Happy birthday to you, Lokesh అన్న.
లోకేష్ అన్న,
లోకేష్ బాబా.
లోకేష్ బాబు.
అందరికన్నా చిన్నోడే కదా.
చిన్న కొడుకు. తీసుకో తీసుకో.
అన్ని మిక్స్ చేసి కట్ చేసి మెయిన్ మెయిన్ పాయింట్ 41.
చేసుకూడదా?
43.
43 చెప్పాను.
ఈరోజు నారా లోకేష్ గారి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
41, 42, 41, 41.
మరేం పెద్దదే.
43వ జన్మదిన శుభాకాంక్షలు.
అదేంటంటే 23/1/1983 కదా అప్పుడు వచ్చింది అది.
ఈరోజు వచ్చేసి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చనందుకు అవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొని పోయి ప్రభుత్వం గురించి ప్రజలకు విశ్లేషించడము, అదే మాదిరిగా మన 6 సూపర్ సిక్స్ను ప్రజల్లో కూడా తీసుకుపోయి రేపు ప్రభుత్వం వస్తే ప్రజలకు మనం ఏం చేస్తామని చెప్పేది కూడా ప్రభుత్వం ప్రజలకి వివరించడం జరిగింది. ఈ ప్రభుత్వం చేసిన తప్పులను కూడా ఎండగట్టడం జరిగింది. కాబట్టి మన నారా లోకేష్ని మహానాయకుడిగా మనము ఎదగాలని కోరుకుంటూ ఈ 43వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. 41వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి 41వ జన్మదిన జరుపుకుంటున్న సందర్భంగా మా కోడుమూరు తెలుగుదేశం
దానా
అవతల పోనా.
పార్టీ మరియు అనుబంధ సంస్థ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
నువ్వు కూడా
ముఖ్యంగా మా నారా లోకేష్ బాబు గారు ఒక యువకరటంలా ఎగిసి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అవినీతి మొత్తం ఎండగొడుతూ ప్రజలకు తెలియజేస్తూ ఒక యువగళములో పాదయాత్ర చేసి ప్రజలకు తెలియజేస్తూ ఒక ఉప్పెత్తున ఎదుగుతూ రాజకీయ నాయకులు జాతీయ లెవెల్గా పేరుగాంచి తన రాజకీయ ప్రస్తావన కొనసాగిస్తున్నాడు.
మరి మన పార్టీ ఇక్కడ ఉంటుంది.
అందువల్ల ఈరోజు మేము 41 జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
గోపాల,
నీ పేరు చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు.
మా చేపించుకోలేదు పేరు.
గోపాల్ నాయుడు టీఎన్టీయూసీ మరియు తిరుమల నాయుడు టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు, బడిషా గౌడ్ ప్రధాన కార్యదర్శి, మండల
దింపు దింపు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి 41వ జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేయడం జరిగినది.
కార్యదర్శి.
మరి ఆయన యువగళం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక యువగళాన్ని ఉర్రూతలూగించినాడు. అవతల వైఎస్ఆర్ పార్టీకి ప్రభుత్వానికి గడగడలాడించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆయన చూసి భయపడుతున్నారు ప్రభుత్వం వాళ్ళు. కాబట్టి ఈ యువగళం నుంచి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలతో కానీ, యువగళం చేసిన లోకేష్ బాబుతో కానీ, ఈ హామీలతో మా పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ రెండు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పార్టీ ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, నా పేరు తిరుమల నాయుడు, కోడుమూరు తాలూకా టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు.
రైట్.